ద్వారా కొత్తగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఆ రెగ్యులేషన్ తీయాలని చెప్పి గౌరవ మంత్రి గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
గౌరవ సభ్యులు ఎన్టీఆర్ వైద్య సేవ బ్రాండింగ్ జరగాలని చెప్పారు, కానీ వారు అడిగిన ప్రశ్న ఆరోగ్యశ్రీ అని అడిగారు.
అవును,
కాబట్టి సభ్యులందరూ కూడా నేను కోరుతున్నది ఏంటంటే ఎన్టీఆర్ వైద్య సేవ లాగా
ఆయన అందరికీ తెలియజేయాలన్నారు, ఆయనే తప్పు చెప్పారు.
ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారానే సేవలు అందుతున్నాయి.
సరే పర్లేదు,
బ్రాండింగ్ కూడా ప్రతి ఆసుపత్రిలో తదనుగుణంగా ఇవ్వడం జరిగింది. తర్వాత వారు ఏపీ మెర్క్ గురించి ప్రస్తావించారు. ఏపీ మెర్క్ అనేది Andhra Pradesh medical education research corporation పేరుతో స్థాపించబడింది అధ్యక్ష. దాంట్లో 40% వారు చెప్పినట్టుగా ప్రభుత్వానికి, మిగిలినది ఆసుపత్రి అభివృద్ధి కోసం ఏ డాక్టర్ అయితే ఆ ఫలానా ప్రొసీజర్కి ట్రీట్మెంట్ ఇస్తాడో ఆయనకి ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం, ఎందుకు ప్రోత్సాహం ఇవ్వడం కోసం ప్రభుత్వ రంగంలో కూడా ఈ రకంగా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాని కారణంగానే ఇవాళ ఈ పెండింగ్ బిల్లులు ఏదైతే ప్రస్తావించారో అది ఆ ఏపీ మెర్క్ పెట్టడం వల్లనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నాయనే విషయాన్ని గౌరవ సభ్యులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక రెండో విషయం, గుంటూరు ఆసుపత్రి గురించి వారు ప్రధానంగా అభివృద్ధి గురించి ప్రధానంగా ప్రస్తావించారు. ఇప్పటికే గుంటూరులో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో గుంటూరు క్యాన్సర్ సెంటర్ని ఒక పెట్ స్కానర్ తీసుకొచ్చి, అతి ఖరీదైన పెట్ స్కానర్ తీసుకొచ్చి ఇవాళ దేశంలోనే లెవెల్ 1 క్యాన్సర్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటి సరసన నిలబెట్టడం జరిగింది అధ్యక్ష. పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులుగా చెప్తున్న వాటి సరసన ఇవాళ అతి ఖరీదైన పెట్ స్కానర్ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పినట్టు జిమ్ఖానా అల్యూమినై ఏదైతే ఉందో ఆ కాలేజీలో చదివిన వాళ్ళందరూ కలిసి దాదాపు 90 కోట్లతో ఒక ఎంసీహెచ్ బ్లాక్ నిర్మించడం జరిగింది. దానికి కూడా ఇటీవలనే ప్రభుత్వం అక్కడ, అదేవిధంగా కాకినాడలో కూడా వారు పూర్వ విద్యార్థులంతా కలిసి నిర్మించిన ఎంసీహెచ్ బ్లాక్లలోకి దాదాపు 55 కోట్లతో కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం, ప్రాధాన్యత ఏంటంటే ప్రజల ఆరోగ్య సంరక్షణ, ప్రభుత్వ సంస్థలను కూడా, ఆరోగ్య వ్యవస్థల్ని, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలు కూడా పటిష్టపరిచే దిశగా కూడా తీసుకోవాల్సిన ప్రతి చర్యని తీసుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
ఇంకా లేదండి, సారీ. జ్యోతుల నెహ్రూ గారు.
సార్, మాకు ఇక్కడ ఆసుపత్రిలో ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓ షార్టేజ్ ఉందని గత 1 ఇయర్ నుంచి చెప్తున్నాం సార్. ఇదే హౌస్ లో మాట్లాడాను, ఇప్పుడు దాకా పర్మిషన్ ఇవ్వలేదు సార్.
సార్ ఇది ఇప్పుడు సందర్భం కాదు.
అధ్యక్ష, ఈ ఆరోగ్యశ్రీ విధానం మీద చాలా 2-3 పేపర్లో అదే ఎన్టీఆర్ వైద్య సేవ మీద క్లియర్గా తప్పుడు విధానంలో వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. దాని మీద గౌరవ మంత్రి గారు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ఇచ్చారు ఇప్పుడు.
ఎందుకంటే దాన్ని ఇంకా క్లారిటీగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే నిజంగా కూడా పేషెంట్ ఆరోగ్యశ్రీ విధానం మీద వైద్యం చేయించుకోవడానికి వెళ్తుంటే మాకు డబ్బు రావటం లేదు, గత ప్రభుత్వంలో డబ్బు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా డబ్బు ఇవ్వటం లేదు, ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మేము పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది.
ఎవరది? దీని మీద
వైద్యం మరి చేయనటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దాని మీద ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి పేషెంట్ కానీ అటు హాస్పిటల్స్ కానీ భరోసా మంత్రి గారు గౌరవ సభ ద్వారా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. మరి సవివరంగా చెప్పమని చెప్పేసి కోరుకుంటున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, ఈ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ మీద కాస్త అనుమానాలు ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే కొన్ని పత్రికల్లో కాదు, కేవలం ఒకే ఒక పత్రికలో ఒకే ఒక ఛానల్లో మాత్రం ఇటువంటి అసత్య ప్రచారాలను చేస్తున్నారు అధ్యక్ష. వాస్తవం ఏంటంటే అధ్యక్ష, ప్రైవేట్ ఆసుపత్రులు, నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి గత ప్రభుత్వం నుంచి 2,222 కోట్లు బకాయిల రూపంలో ఈ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష. మొత్తం గత సంవత్సరం 4,290 కోట్లు ఉంటే కూటమి ప్రభుత్వం 3,732 కోట్లు బకాయిలు నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించింది అధ్యక్ష. ఇప్పటిదాకా 557 కోట్లు బకాయిలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇప్పటికే ప్రీ ఆథరైజేషన్ ఇవి స్క్రూటినీలో ఉన్నవి ఇంకా 2,168 కోట్లు ఉన్నాయి అధ్యక్ష. అంటే గతంలో ఉంటున్న అప్పులు తప్ప, గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన అప్పులను వదిలేస్తే మిగతా వాటిని పూర్తిగా ఎప్పటికప్పుడు చెల్లించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది. ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా, ఎందుకంటే ప్రజలకి ఎటువంటి అంతరాయం ఆటంకం కలగకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించాలనేదే ఈ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి బాధ్యతగా తీసుకుంది అధ్యక్ష. అందుకని చేస్తున్నా. అయితే ఈ గత అప్పుల్ని ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్ ఈ మధ్య కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రభుత్వం చేసిపోయిన అప్పుల్ని ఇంకా చెల్లించలేదు, బకాయిలు చెల్లించలేదని, వాటి కూడా చెల్లించే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. అయితే మేము గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం చాలా బాధ్యతారాహిత్యంగా నెట్వర్క్ హాస్పిటల్కి 2,222 కోట్లు బకాయిలు పెట్టింది. ఆరోగ్యం మీద వారికి ఎంత మాత్రం చిత్తశుద్ధి అనే విషయం ఉందనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది. రోజు ఉకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటారు అధ్యక్ష, ఇక్కడ సభలోకి వచ్చి మాట్లాడితే ఇవన్నీ చర్చించడానికి అవకాశం ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు అత్యంత బాధ్యతారాహిత్యమైన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో సభల్లోకి వచ్చి ప్రజలకు సంబంధించిన, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద చర్చించడానికి కూడా ముందుకు రాకుండా నాలుగు గోడల మధ్య వాటి గురించి మాట్లాడుతూ ఎటువంటి ప్రశ్నలు లేకుండా ఇవాళ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేసి అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. తద్వారా పేదలు ఆసుపత్రికి వెళ్లకుండా ఉండాలని, వారి ఆరోగ్యం మరింత క్షీణించాలని, వారి అనారోగ్యం బారిన పడి ఆరోగ్యం క్షీణించి మరణిస్తే దాని ద్వారా ఏదన్నా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించే ఒక విపరీత మనస్తత్వం కలిగిన ప్రతిపక్షం రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. కానీ అందుకనే వాస్తవాలు ముందు ప్రజల ముందు శాసన మీ సభ ద్వారా గౌరవ శాసనసభల దృష్టికి, తద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.
Question number 941, TG Bharat గారు.
Good morning sir. మొదటి ప్రశ్నకి సార్, మొత్తము 596 పార్క్స్ ఉన్నాయి, 1,45,000 ఎకరాలలో ఉంది. రెండో ప్రశ్నకి 3 పార్క్స్, పెద్ద పార్క్స్ చేస్తున్నాం under government of India scheme కింద. కృష్ణపట్నం నోడ్లో నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఒకటి, Orvakal in Kurnool district, Kopparthi node in Kadapa డిస్ట్రిక్ట్లో. ఇది కాక సార్, న్యూ పాలసీ ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలని చెప్పి దాదాపు ఒక 50 ఆల్రెడీ 11 కంప్లీట్ కావడం జరిగింది. ఇంకోటి ఫౌండేషన్ 39 ఎంఎస్ఎంఈ పార్క్స్కి వేయడం జరిగింది హానరబుల్ సీఎం గారితో. మూడో ప్రశ్నకి మొత్తం 11 ప్రపోజల్స్ వచ్చినాయి సార్. దాంట్లో 3 ఈ మధ్య అలాట్ కావడం జరిగింది. జయకుమార్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ 63.4 ఎకర్స్లో విశాఖపట్నంలో వాళ్ళు ప్రపోజల్ వేయడం జరిగింది, అప్రూవల్ కావడం జరిగింది క్యాబినెట్ నుంచి. ఇంకోటి వచ్చి వారా అక్వా ఫార్మ్స్ 93 ఎకర్స్లో అండర్ ప్రైవేట్ పార్క్ పాలసీ కింద వాళ్ళు అప్లై చేసినారు, అది కూడా క్లియర్ కావడం జరిగింది. అది కాక అలీప్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ కుప్పంలో 13.7 ఎకర్స్లో అది కూడా కంప్లీట్ కావడం, ఆ 3 అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది క్యాబినెట్ నుంచి. ఈ present status in Koduru and రాజపాలెంలో ఒక పార్క్ కోడూరుది వచ్చి 60 ఎకరాల్లో ఉంది, 252 ప్లాట్స్. దాంట్లో 181 ప్లాట్స్ అలాట్ కావడం జరిగింది. 155 ఎంటర్ప్రెన్యూర్స్ దానికి వచ్చి అప్రోచ్ కావడం జరిగింది. దాంట్లో దాదాపు 4090 ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేదానికి అవకాశం ఉంది కోడూరు ఇండస్ట్రియల్ పార్క్లో. అలాగే రాజపాలెంలో అది చాలా పాత పార్క్ సార్, 33 ఎకర్స్లో పెట్టడం జరిగింది. అది కంప్లీట్ అయింది. 54 plots, 4 sheds, 32 industries ఇవన్నీ కంప్లీట్ కావడం జరిగింది. సో 4 ప్రశ్నకి ఇది సమాధానం అధ్యక్ష. Thank you.
Konathala Ramakrishna గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మినిస్టర్ గారి సమాధానంలో సుమారు 1,45,000 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్స్ కింద ఈ రాష్ట్రంలో వివిధ కేటగిరీల కింద రిజర్వ్ చేస్తున్నారు.
విప్పులు కొంచెం, మీ విప్పులు కొంచెం మాటలు తగ్గించాలి. విప్పులు ఎక్కువైపోయారు, మాటలు తగ్గించండి.
వీరిచ్చిన సమాధానంలో స్పష్టంగా ఇప్పటికీ కూడా అన్డెవలప్డ్ ల్యాండ్ పార్సిల్ 20,356 ఎకరాలు ఉంది అధ్యక్ష. అదే కాకుండా బల్క్ ల్యాండ్ పార్సిల్ 51,000 ఎకరాలు ఉంది.
ల్యాండ్స్ ఇవ్వటం అయితే చాలా ఇబ్బంది, హార్ట్ బర్న్గా రైతులు చాలా ఇబ్బంది పడే ఇచ్చే పరిస్థితి ఉందా, ఏదో పరిశ్రమలు వస్తాయి, అభివృద్ధి అయితే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి వాళ్ళు భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పుడు తీసుకున్నటువంటి భూమి ఉపయోగం లేకుండా ఉంటే మటుకు అది మంచిది కాదు అధ్యక్ష. దీని మీద ల్యాండ్ ఆడిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత ల్యాండ్ అలాట్ చేశారు, ఎప్పుడు అలాట్ చేశారు, అలాట్ చేసినాక వాళ్ళకి ఇచ్చినటువంటి పరిమితి 2-3 సంవత్సరాలు అది పూర్తి చేశారా లేదా, లేకపోతే అది ఎందుకు క్యాన్సిల్ చేయలేదు, ఆడిట్.